హాయ్, హలో, నమస్తే. నేను మీ ప్రణీత. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇవాళ వీడియో ఏంటంటే మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా, నా కొడుకు ఎంత Allari చేస్తాడు, ఎంత సతాయిస్తాడు, వాడితో ఎంత పేషెన్స్ కావాలి అనేది మీరు ఈ వీడియోలో క్లియర్గా చూడొచ్చు. ఉన్న ఒక్క పిల్లోడైనా సరే కానీ ప్రతి క్షణం వాడిని చూసుకుంటూనే ఉండాలి, అబ్జర్వ్ చేసుకుంటూనే ఉండాలి. అరే వాడు ఆడుకుంటాడు కదా అని చెప్పేసి మనం ఒక 10 నిమిషాలు ఏదో ఒక పని చేసుకుందామా అంటే వీలు కాదు. ఇప్పుడు వాడి ఏజ్ ఎట్లుందంటే అన్నీ పీకేద్దాం, అన్నీ లాగేద్దాం, ఎప్పుడు ఏదో ఒకటి కావాలి కొత్త కొత్తగా. పాతవి చూడడు, ఉన్న బొమ్మలతోనే ఆడడు, ఇట్లా టేబుల్స్ ఎక్కుతుంటాడు, కుర్చీ వేసుకుంటాడు, టేబుల్ ఎక్కుతాడు. ఇక మాకు విండోస్ ఇట్లా స్లైడర్స్ ఉంటాయి అన్నమాట, చాక్ పీస్ తీసుకొని గీక్తా ఉంటాడు అనమాట. వద్దు, వాడు ఏదైనా పని చేస్తుంటే మనం నో అని చెప్తే అయిపోయి ఏడుస్తాడు. ఇక చెప్తే అర్థం కాని ఏజ్గా, అర్థం కాని ఏజ్ ఇది. వద్దంటే ఏడుస్తాడు, వినడు, చెప్పిన మాట వినడు. అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా ఏం చేస్తాడా అనేది. మీరు ఒక్క ఈ 3 మినిట్స్ వీడియోని కంప్లీట్గా చూడండి, వాడు ఏం చేస్తాడు అనేది మీకే అర్థమైపోతుంది. ఈ వీడియో జస్ట్ అట్లా నేను సాయంత్రం పూట షూట్ చేసుకున్నా, రోజు ఇదే ఉంటుందన్నమాట నాకు. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇల్లు ఇట్లనే ఉంటుందా లేదంటే మా ఇల్లు ఇట్లా ఉంటుందా నాకు అర్థం కాదు. ఎంత నీట్గా సర్దినా సరే ఒక్క 5 నిమిషాలు మాత్రమే మంచిగా ఉంటుంది, తర్వాత యథావిధిగా అంత ఘోరంగా చేస్తాడు. కుర్చీని అట్లా ఎందుకు బోర్లేసి పెట్టినా అంటే కుర్చీ వేసుకుంటాడు, అన్నీ షెల్ఫ్లు ఎక్కుతాడు, ఉన్న బట్టలన్నీ తీసి పడేస్తాడు. ఆ బట్టలు తెచ్చి ఆడ బెడ్ మీద పడేసిండు. మళ్ళీ విండో, మళ్ళీ కుర్చీ ఎక్కి ఈ టేబుల్ మీద కూర్చున్నాడు. కెమెరా చూస్తే చాలు హాయ్ చెప్పడానికి ప్రయత్నిస్తాడు అనమాట. ఇక దిగుతున్నాడు, ఇక అయిపోయింది పైన పని, అందుకే కిందికి దిగుతున్నాడు. ఇక డోర్స్ ఓపెన్ చేస్తే చాలు కిందికి వెళ్ళిపోతాడు. ఒక్క క్షణం ఆలోచించాడు, వెనకలు కూడా తిరిగి చూడడు. కింద ఎందుకు పోవాలి అనే ఆలోచన ఉండదు వాడికి, డైరెక్ట్గా వెళ్ళిపోదామా అనేది ఒక్కటే ఉంటుంది మైండ్లో. కొద్దిసేపు అట్లా ఆడుకుంటాడు, బయటికి వచ్చి ఒక్క జస్ట్ 2 నిమిషాలు ఉంటాడు, అయిపోయి మళ్ళీ కిందికి దిగుతాడు. చూడండి మీరు, అయిపోయి కిందికి దిగడం స్టార్ట్ చేసిండు. అక్కడ పిల్లి ఉందన్నమాట, పిల్లిని చూసి మళ్ళీ పైన కురుకొచ్చేసిండు. దాన్ని చూసి భయపడి పైనకి వచ్చేసిండు. కానీ ఆ పిల్లి ఎంత సేపు అయినా సరే పోతలేదు, ఎందుకో మరి. మా పక్కనింటి వాళ్ళది ఆ పిల్లి. సరే పోడేమోలే కిందికి అని అనుకున్నా కానీ పిల్లి పోగానే మళ్ళీ పోయిండు కిందికి. చూస్తూ ఉన్నాడు అది ఎప్పుడు పోతుందా, నేను ఎప్పుడు కిందికి దిగుదామా అని చెప్పేసి. ఇంకా అది పోతలేదని ఇక ఇంట్లోకి వచ్చేసిండు. ఇక సాయంత్రం అయ్యింది, అప్పటికే 5:46 అవుతుంది టైమ్. ఇక స్నాక్స్ టైం అనమాట. మ్యాక్సిమం హెల్తీగా ఇవ్వడానికే ప్రయత్నిస్తా. ఆ మధ్యలో బనానా తినలేడు అసలు, మళ్ళీ ఈ మధ్య కొంచెం లైక్ చేస్తున్నాడు బనానా తినడానికి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫుడ్ ఇష్టపడతాడు, ఒక్కొక్కటి ఇష్టపడడు. ఇక వాడు ఏది ఇష్టంగా తింటున్నాడు అనేది గమనించి అదే పెట్టడానికి ప్రయత్నిస్తా.
ఇక బనానాని మామూలుగా ఇస్తే ఎట్లా అంటే ఇట్లా ఇస్తే తినడనమాట. ఆయనకి స్లైసెస్ లాగా కట్ చేసి టూత్ పిక్తో ఇస్తేనే దాన్ని ఏదో లాలీపాప్ లాగా అట్లా ఫీల్ అయ్యి తింటాడు. ఇక సాయంత్రం అయిపోయింది. ఆల్రెడీ ఒక రౌండ్ సర్దేసిన కదా, మళ్ళీ ఇది 7:30 8 ఆ టైంకి నేను వంట చేసుకుంటుంటే ఇదంతా చెత్త చండాలంగా చేసి పెట్టిండు. అన్నీ అందుతున్నాయి, అందకపోయినా సరే చెప్పిన కదా కుర్చీ వేసుకుంటాడు, అన్నీ తీసుకుంటాడు. నేను ఈ వీడియోని ఎందుకు షూట్ చేస్తున్నా అంటే ఎవరైనా సరే న్యూ మామ్స్ ఉంటారు కదా, బీ రెడీ అనమాట. అంతే ఇంకా ఈ వీడియో. Bye bye.